నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. చిన్ననాట ద్రోణుడు drupadudu ఒకే గురుకులంలో చదువుకున్నారు. అప్పుడు వారి మధ్య స్నేహం ఉండేది. ఆ సమయంలో drupadudu ద్రోణుడితో, నేను రాజు అయిన తర్వాత నీకు ఎలాంటి కష్టం వచ్చినా క్షణంలో తీర్చుతానని హామీ ఇచ్చాడు. అనంతర కాలంలో కృపాచార్యుడి సోదరి కృషితో ద్రోణుడికి వివాహమైంది. బ్రాహ్మణుడు బీదవాడు కావడంతో పిల్లవాడి పాలకు ఆవులను కొనుక్కునే స్తోమత లేదు. తన స్నేహితుడు drupadudu రాజు కావడంతో ఆవులను దానం అడగాలని ఆ రాజ్యానికి వెళ్ళాడు. ఆ సమయంలో drupadudu ఏ రాజకార్యంలో ఉన్నాడో కానీ ద్రోణుణ్ణి పట్టించుకోలేదు. ఎప్పుడో చదువుకున్నప్పటి సహపాఠి బీద బ్రాహ్మణుడు తేరగా ఆవుల కోసం వచ్చాడా అని తేలిక భావంతో చిన్ననాటి స్నేహితుడని కనీస గౌరవం లేక అవమానించి పంపాడు. దాంతో అవమానానికి గురైన ద్రోణుడు ఏమీ చేయలేక వెనుతిరిగాడు. ఆ తర్వాత కౌరవులు పాండవులకు అస్త్రశస్త్రాలు నేర్పే గురువుగా భీష్ముడు నియమించడంతో ద్రోణుడి ఆర్థిక పరిస్థితి మెరుగు కావడమే కాక రాజ ఆస్థానంలో కొలువు దొరికింది. కౌరవ పాండవుల విద్య పూర్తి అయిన తర్వాత గురుదక్షిణగా ద్రుపదుడిని బంధించి తీసుకురమ్మన్నాడు. అంతా వారు అర్జునుడి నాయకత్వంలో యుద్ధంలో ద్రుపదుడిని ఓడించి బంధించి ద్రోణుడి వద్దకు తీసుకువచ్చారు. అప్పుడు ద్రుపదుడిని, ఓహో ఈయన drupada మహారాజులా ఉన్నారే అని హేళనగా అని, పో నీ రాజ్యాన్ని దానం చేస్తున్నానని విడిచిపెట్టాడు. దాంతో క్రుద్ధుడైన drupadudu తపస్సు చేసి ద్రోణుణ్ణి చంపే కొడుకుని కనే వరం పొందాడు. అలాగే అర్జునుణ్ణి వివాహం చేసుకునే కుమార్తె కావాలని వరం పొందాడు. అలాగే ధృష్టద్యుమ్నుడు, drowpathi జన్మించారు. అనంతర కాలంలో మత్స్య యంత్రాన్ని అర్జునుడు ఛేదించడంతో ద్రౌపదిని పాండవులు వివాహం చేసుకున్నారు. కురుక్షేత్ర యుద్ధంలో drupadudu పాండవుల పక్షం, ద్రోణుడు కౌరవుల పక్షం వహించారు. వీరిది విఫల స్నేహంగా చెప్పవచ్చు. బ్రాహ్మణుడై ద్రోణుడు అభిజాత్యానికి గురై ద్రుపదుడి మీద కక్ష పెంచుకొని యుద్ధంలో సర్వ సైన్యాధిపతిగా ఉన్నప్పుడు ఐదో రోజు తనకు చావు తప్పదని తెలుసుకున్న ఆయన తన కుమారుడు అశ్వత్థామతో drupada వంశాన్ని సమూలంగా నాశనం చేయాలని ఆదేశించాడు. ఇలా కేవలం ఆవులు ఇవ్వలేదని పరోక్షంగా కురుక్షేత్ర యుద్ధానికి కారకుడయ్యాడని అపప్రథ ఉంది. అలాగే ధర్మరాజు ద్రోణుణ్ణి అశ్వత్థామ హిత అని అన్యాయంగా చంపారని సామాన్యులు భావిస్తారు. కానీ అది అధర్మం కాదని స్వయంగా వ్యాసుడు చెప్పాడు. అభిమన్యుడిని అన్యాయంగా చంపిన పాపంలో ద్రోణుడి హస్తం ఉందని, drowpathi వస్త్రాపహరణంలో మౌనం వహించడం, పదిహేనవ రోజు సామాన్య సైనికులపై బ్రహ్మాస్త్రం వేయడం అమానుష చర్యలు చేశాడు. ఇలాంటి చర్యలతో ఆయన యుద్ధంలో వధింపబడడం సబబేనని వ్యాసుడు మహాభారతంలో ఉటంకించాడని పండితులు చెబుతున్నారు.